పూర్తిగా శతముఖమైనటువంటి మన మమ్మీ అభి ఆగయానా?
బాబు ఇట్లా బాస్. చూడు ఎలా కాలుస్తారో చూడు. దీపం పెడతారా? ఇక్కడ కూర్చో. అరే, అది వస్తుంది కదా, గాలి వస్తుంది. పెట్టాలా? ఇట్లా పట్టుకో, అమ్మ చేయి పట్టుకో, ఇక్కడ పట్టుకో. విడిచిపెట్టి, విడిచిపెట్టి. కాదు, ఇట్లా ఏందా? డాడీ, హ్యాపీ దివాళీ అని చెప్పు.
Happy Diwali.
ఇట్లా మొక్కు, ఇట్లా మొక్కు. హ్యాపీ దివాళీ డాడీ అని చెప్పు.
Daddy, happy Diwali.
Thank you, same to you.
ఆ, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. మిగిలినవన్నీ నేను పెట్టేస్తా. చూడు, ఇక్కడ చూడు, డాడీకి చూడు. ఇదండి.
నీకు కుట్టదా? అమ్మ, నేను చూతా.
చూడు.
కుట్టే.
ఇప్పుడు కాదు, ఈ దీపాలన్నీ పెట్టినాక, దీపాలన్నీ పెట్టినాక బిడ్డ. ఇవి ఐదైదు పెడితే బాగుండేది. వేస్ట్. చిన్న ఒకటొకటి.
ఇక చూడు కానీ బేటా. సూపర్.
పూజ తీసామని.
ఇంకా అయిపోలా.
పెట్టనా?
ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దా.
ఇంకా అడుగు. సరే, అడుగు.
కన్నయ్య, హలో, ఇక్కడ చూడు బిడ్డ. ఏం చేస్తున్నావు? గట్టేస్తారా ఇక్కడే? హ్యాపీ దివాళీ కన్నయ్య. కన్నయ్య, గట్టెట్టేస్తున్నాడు.
Happy Diwali.
Thank you, same to you, same to you Anu.
మేము క్రాకర్స్ కాలుస్తున్నాం అమ్మమ్మ అని చెప్పు.
మేము కాకర్స్ కాదు.
ఆ. వీడియో చూసానా? సరే చూస్తా ఉండు ఇక. మేము ఫోటోలు ఇప్పుడే దీపాలు పెట్టినాం, వాకిట్లో పెడతాం, క్రాకర్స్ కాలుస్తాం, ఫోటోలు పెడతాం.
చింబు చింబు.
ఆ?
డాడీ చింబు చింబు.
మేము చూస్తాం ఎట్లా చేస్తాం, ఎట్లా చూస్తాం మేము. ఇగో ఇగో రా, ఇగో ఓ చిట్టు, ఇగో రా, ఇట్రా, ఇక్కడ కూర్చుందిరా.
అబ్బా.
ఇగో రెండు కాలుతాం, రెండు కాల్చి బయటకు పోదాం. ఇవి ఎందుకు ఇచ్చినావు ఇప్పుడే? ఇగో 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 ఇట్లా పట్టుకో, ఇక్కడ కూర్చో, నువ్వు ఇక్కడ కూర్చో. ఇవి పట్టుకో, ఇగో ఇవి పట్టుకో, ఇట్లా పట్టుకో, దగ్గర నుంచి తీ వీడియో పట్టుకో. ఇగో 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 వచ్చింది వచ్చింది. Happy Diwali, happy Diwali. పట్టుకో పట్టుకో. ఇది ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఫోటో తీ మమ్మల్ని.
ఇప్పుడు వీడియో చేస్తున్నా.
పట్టుకో, మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకొని బయటికి పో. పా. నలుగురు కూడా తీ. ఇద్దరు ఇద్దరు కాదు పైగా
కాదలేరా?
వీడియో వస్తుంది.
పట్టు పట్టు పట్టుకో. డాడీ డాడీ పెట్టుడు కాదు, పట్టుకో.
పెట్టు. కాదది. ఇది నాదేది.
ఇగో ఇది పట్టుకో. ఇగో వీడియో వస్తుంది, ఆడ పెడతాను రా.
నాదేది. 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 అదేంటి? ఇంకా దీపం. ఇంకా దీపం.
ఇక్కడ పెట్టు, ఈడ చూడు, ఈడది కొద్దిసేపు ఉన్నా ఉండరు అదే.
ఏ మళ్ళీ డోర్ లే ఓ చెప్ప వీడు
అబ్బో పేర్లేదు.
ఓ.
ఏమైతుంది? భయం అవుతుందా? అగ్గో.
అమ్మో! ఇక్కడికి రా, ఇక్కడికి రా బిడ్డ, ఇక్కడ రా, దగ్గర రా. ఇంకోటి, ఇంకోటి. వస్తుందా?
వస్తుంది.
అట్లనే పట్టుకోర్రి. అయిపోయింది. ఇంకోటి.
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 మళ్ళీ రేపు కాలవద్దా?
భయం అవుతుందా? Happy Diwali. కింద ఇక్కడ. ఇక్కడే కింద, ఇక్కడే, ఇక్కడే, ఇక్కడే.
మరి అబ్బాయి ఇప్పుడు ఎట్లా కదా ఇవన్నీ?
అబ్బా.
దగ్గరే వెళ్తారు మొత్తం.
ఇగో చూడు, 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 చూడు. Happy Diwali, happy Diwali. అయిపోయా.
ఇగో happy Diwali.
Thank you, thank you.
దాంతోటి కాల్చు, దాంతోటి బాంబులు కాల్చు, దాంతోటి బాంబులు కాల్చు, దాంతోటి బాంబులు అటు ఇసిరేయు, తొందరగా వస్తాయి. కాదు, ఇవి తీసి అటు ఇసిరేయు. నువ్వు లోపల ఉండి ఆడతావా?
పూర్తిగా శత్రువుగా మారినటువంటి మన మమ్మీ అవి ఆగయ్యానా?
బాంబు ఈ టపాస్ చూడు ఎలా కాల్స్తారో చూడు.
అబ్బా, ఇక్కడ మీ పేరు అప్పుడు మీరు
దగ్గర నుంచి చూడు, దగ్గరికి తీయి, దూరం కాదు. హ్యాపీ దివాళీ. ఏంది అంత దగ్గర ఇట్లా పట్టుకొని అది సురుసురు అనగానే ఇసిరి పడేయాలి, కానీ డాడీకి వెలిచడం వస్తలేదు. అట్లేనా బాంబులు వెలిచేది? డాడీకి వెలవనీకి వస్తలేదు బిడ్డ, దూరంగా ఉండు. ఆ సురసురు అనగానే అటు ఇసురు కొట్టాలి కానీ ఆ ఇసురయ్యగా దగ్గరనే.
హలో డాడీ,
దగ్గరనే వేస్తారా? గటు మెట్లకే ఇసిరేయవచ్చు కదా.
గోడ ఉంది ఇప్పుడు దాన్ని ఏదో గడివలు వేసేయాలి. అమ్మయ్యా,
అమ్మయ్యా అమ్మయ్యా, అయిపోయినాయా?
అయిపోలే.
అయిపోలే.
ఉన్నాయి
ఇగో ఇది ఒకటి కాల్చు.
ఇంకొన్ని బాంబు.
ఇంకున్నాయా? ఇగో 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 డాడీ తోటి కాల్చు. ఇగో కాల్పి, కాలు పట్టుకొని కాల్చు.
ఏం కాదు, ఏం కాదు.
పట్టుకో. ఇక పట్టుకోరు, ఇద్దరు పట్టుకోర్రి. పట్టుకో దగ్గర తీసుకొని ఇట్లా ఇటు చూడు రీ. అట్లా ఇటు చూడు. ఇట్లా పట్టుకోరా, గట్ల తిప్పి అంటే మంచిగా కూర్చో రాదు.
హ్యాపీ దివాళి చెప్పు.
హ్యాపీ దివాలి కన్నయ్య.
అటు చూడు, అటు అటు చూడవా? కళ్ళు తెరువు, కళ్ళు తెరువు కదా.
సూపర్. కాలిందా? కాలిందా బిడ్డ? ఏలే ఆయన మీదకే తీసుకోపోతావు, ఏమన్నా మనిషేనా?
అటు చూడు, కటు అటు చూడు, కటు.
Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali. ఎత్తుకుంటారా? Happy Diwali. ఈయన నాటు ఎత్తుకో, ఎత్తుకో, ఈయన నాటు ఎత్తుకో. ఇటు చూడు.
మా పంపిస్తాడు, నువ్వు చూసినావా? పప్పు బేటా. Super super.
డాడీకి ఫోటో తీయాలా? నీకొద్దా? నువ్వు క్రాకర్స్ కాల్చావా? కాల్చలే. ఎందుకు భయమేసిందా? భయమేసిందా? పెద్ద మామకు పంపిస్తా అన్నావు కదా, ఫోటో తీసి పంపిస్తా మామ అని చెప్పినావు కదా, నేను క్రాకర్స్ కాలుస్తా అని చెప్పినావు కదా, మరి ఎందుకు భయం వేస్తుంది నీకు? పెద్ద మామకు చిన్న మామకు ఫొటోస్ పంపిస్తా అని చెప్పినావు కదా. ఏం చేస్తుండు డాడీ? నువ్వు దగ్గరికి వెళ్ళకు. ఏం చేస్తుర్రు? వామ్మో, అవి వేలుతాయి.